వారి ఛార్జ్ షీట్ లో ఉద్దేశపూర్వకంగా రాజకీయ కక్షపూరితంగా వయసు కూడా చూడకుండా ఇవాళ దేశానికి కోడలుగా వచ్చి అహర్నిశలు దేశం కోసం పాటుపడ్డ సోనియా గాంధీ గారి పేరు చేర్చడం అనేది చాలా బాధాకర విషయం. రాహుల్ గాంధీ గారు ఇవాళ దేశంలో తిరుగుతున్నప్పుడు ఈ దేశంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు వారెంట నడుస్తున్నటువంటి పరిస్థితిని చూసి వణుకు పుచ్చుకున్నటువంటి మోడీ ప్రభుత్వం అమిత్ షా ఛార్జ్ షీట్ లో వీరి పేరు చేర్చడం జరిగింది. తెలంగాణ ప్రజలకు ఒక వాస్తవం తెలవాలి. Associated journalist of India Nehru గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో అంకురార్పణ చేసినటువంటి ఏజేఎల్ సంస్థ, దానికి అనుగుణంగానే నేషనల్ హెరాల్డ్ కానీ, నవజీవన్ పేపర్ కానీ, కవామి కానీ అన్ని కూడా ఈ దేశ ప్రజలకి సేవలు అందిస్తూ వస్తా ఉన్నాయి. ఆ పత్రిక నష్టాల్లో ఉన్నప్పుడు బయట బై ఆప్కే ఆప్కు స్పెషల్ బోల్నా క్యా, నష్టాల్లో ఉన్నప్పుడు అది కాంగ్రెస్ పార్టీ పత్రిక కాబట్టి ఇండియన్ కాంగ్రెస్ పార్టీ తొంభై కోట్ల రుణం ఇచ్చింది. దీన్ని కొండంత గోరంత చేసి ఇక్కడ మనీ లాండరింగ్ జరిగిందని ఒక పూచితోని రెండు వేల పద్నాలుగులో బీజేపీ ప్రభుత్వం వచ్చిన నాడు మొదలుకొని ఇప్పటి వరకు గాంధీ కుటుంబాన్ని బాధ పెడుతూ వస్తా ఉన్నారు. మన పేపర్కి మనం అప్పించుకున్నాం. నేషనల్ హెరాల్డ్ అనేది కాంగ్రెస్ పార్టీ యొక్క పేపరు, అది నష్టాల్లో ఉంది, జీతభత్యాలకు డబ్బులు లేవనుకున్నప్పుడు మన పేపర్కి మన పార్టీ అప్పు ఇచ్చుకుంది, రుణం ఇచ్చుకుంది. దాంట్లో మనీ లాండరింగ్ ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం అవ్వట్లేదు. పోనీ సంస్థ అన్న వేరేదా మనం కొన్నామంటే అది కాదు. అసోసియేట్ జర్నలిస్ట్ సంస్థ అనేది నెహ్రూ గారు స్థాపించిన సంస్థ. ఆ తర్వాత రెండు వేల పదిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడినట్టు యంగ్ ఇండియా సంస్థ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ లో అంతర్భాగం. దాంట్లో గాంధీ కుటుంబ సభ్యులతో పాటు చాలా మంది వాటాదారులుగా ఉన్నారు. మన సంస్థ ఆధ్వర్యంలో నడుస్తున్న మన పేపర్కి మనం రుణం ఇచ్చుకుంటే వేరొళ్ళ ప్రమేయం లేదు, వేరొళ్ళకు రూపాయి ఇచ్చింది లేదు, వేరే చోట రుణం తెచ్చుకుంది లేదు, వేరొళ్ళ డబ్బు వృధా చేసింది లేదు. అయినప్పటికీ రాహుల్ గాంధీకి అడ్డుకట్ట వేయాలి. రేపు బీహార్లో ఎన్నికలు ఉన్నాయి.
బీహార్లో ఎన్నికలు గెలవాలంటే ఏదో ఒక సెన్సేషన్ సృష్టించాలి. గుజరాత్లో వారి గుండె అయిన గుజరాత్లో సిడబ్ల్యూ సమావేశాలు పెడితే నొప్పి పుట్టింది వాళ్ళకి. మోడీ వన్నే తగ్గుతా ఉన్నటువంటి ఈ సందర్భంలో మళ్ళీ ఇచ్చిన ఎన్నికల నాటికి మోడీ ప్రభావం పూర్తిగా తగ్గి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, రాజకీయంగా బదనాం చేయాలి. ప్రజాస్వామ్య పద్ధతులు ఎదుర్కోలేని ఇటువంటి శక్తులు, ఇటువంటి దుష్టులు ఈ కేసుల ద్వారా సోనియా గాంధీ, రాహుల్ గాంధీని భయపెట్టాలనుకుంటే అది అవివేకమే అవుతుంది. కేసులకు ఎప్పుడు కూడా గాంధీ కుటుంబం భయపడలే, స్వాతంత్రం ముందు కానీ స్వాతంత్రం తర్వాత కానీ. మహనీయుడు జవహర్లాల్ నెహ్రూ దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు ఈ శ్వేత దేశ స్వాతంత్రం కోసం జైల్లో ఉన్నాడు అంటే అది ఇవాళ యువతలో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. బీజేపీ పార్టీలో ఒక్కడంటే ఒక్కడు స్వాతంత్రంలో పాల్గొన్న నాయకులు లేరు. ఇలా మోడీ, అమిత్ షా ఒక్కడి పేరు కూడా చెప్పలేరు మేము ఫలానా స్వాతంత్రంలో మా నాయకులు పాల్గొన్నారు అని. అలాంటి పార్టీ ఇలా దేశం కోసం, దేశభక్తి గురించి మాట్లాడుతూ ఉంది. నేను మీకు తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తే, ఇలా పెద్దలందరూ మాట్లాడతారు. ఇప్పుడు పసలేని కేసును తీసుకొచ్చి గాంధీ కుటుంబాన్ని ఇబ్బంది పాలు చేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నటువంటి మోడీ, అమిత్ షా ప్రభుత్వానికి కనువిప్పు కలిగే విధంగా నిన్న అన్ని జిల్లాల్లో కాంగ్రెస్ శ్రేణులు, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉన్నటువంటి పౌరులు, లౌకికవాదం మీద నమ్మకం పౌరులందరూ కూడా ధర్నా చేశారు. ఇవాళ రాష్ట్రంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి హైదరాబాద్ లో ధర్నా ఇవాళ చేస్తా ఉన్నాం. డిప్యూటీ ముఖ్యమంత్రి, మంత్రులు, మా ఇన్ఛార్జ్ అందరూ కూడా సమక్షంలో ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా కొనసాగుతుంది. ఇప్పుడు పెద్దలు వారి వారి సూచనలు చెప్తారు. దయచేసి నిశ్శబ్దంగా కూర్చోండి, ఎవ్వరు కూడా నిలబడదు. అంజన్ భాయ్, మీరు ఉండండి, మీరు కూడా ముందుకు రమ్మా. మీరంతా కూర్చోండి అమ్మా. లేడీస్ మీరు నిలబడితే వెనుకలు కనబడదు. దయచేసి కొమరయ్య కూర్చోండి, ఎక్కడ అక్కడ కూర్చోండి దయచేసి.
దామోదర్ రాజనరసింహ గారు,
బాబు మీరు కండువాలు వేసుకున్న వ్యక్తులు కూర్చోండి, మీరు ఎక్కడ ఎవ్వరు నిలబడడం లేదు.
దామోదర్ దామోదర్
దామన రండి, దామోదర రాజనరసింహ గారు, अजमत अजमत भाई उनको ले लो, आप उठ के उनको आप आप नौजवान है, पीछे खड़े हो जाइए, उनको ले लीजिए।
మంత్రివర్యులు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ అంజన్ కుమార్ యాదవ్ గారు,
రండి అన్న, అంజన్ భాయ్ లోపల రండి. अजमत आप उठ के ले लो, साहब को ले लो और अंजन भाई को ले लो, महिला कांग्रेस को ले लो।
ప్లీజ్.
కనీసం ఆ పొద్దులట మళ్ళీ ఎందుకు లేబర్? మీకు మీకు వన్ పదిసార్లు చెప్పాలా? ఏమైనా బుద్ధి ఉండదా మీకు? వెనక బ్యానర్ కనబడతలేదని నాలుగు సార్లు చెప్తే మళ్ళీ బ్యానర్కి వచ్చి ముందు నిలబడుతున్నారు మీరు. పక్క జరగండి, జరగమ్మా, పక్క జరగ. మొత్తం వికెట్ చేయండి అమ్మా. అది
సైడ్ తీసుకోండి ప్లీజ్. చైర్మన్ సార్
వెంకటేశ్వర ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు? వెంకటరామరెడ్డి గారు కూర్చోండి దయచేసి, ఒక రెండు గంటలు కష్టపడాలి, కూర్చోండి.
ప్లీజ్
ఎక్కడో అక్కడ కూర్చోండి, ఎవరు నిలబడడం లేదు, కూర్చోండి.
ప్లీజ్
గౌరవభాయ్ కూర్చోండి, అక్కడ కూర్చోండి మీరు, ఏం కాదు కూర్చోండి.
ప్లీజ్ కూర్చోండి.
ఒక టూ అవర్స్ కూర్చోండి.
చైర్మన్ సార్ బయటికి
సుధారాణి గారు కూర్చోండి, ఏం కాదు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి,
ప్లీజ్ కూర్చోండి. కాంగ్రెస్ బయటికి.
కూర్చోమ్మా, మీరు కూర్చోండి, అక్కడే కూర్చోండి, ఎక్కడున్నారు అక్కడ కూర్చోండి దయచేసి.
అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, మీ మీ స్థానాలకు బయట కూర్చోండి ప్లీజ్.
ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడతారు.
ప్లీజ్ ప్లీజ్.
కూర్చోండి అమ్మా, ఏమ్మా సుధారాణి గారు మీరు కూర్చోండి, అక్కడ ఎక్కడున్నారు అక్కడ కూర్చోండి, ఇక్కడ ఎవరు ఉండదు.
మైక్ ఇచ్చో.
నిజాం బాయ్ ఆటో బ్యానర్ దిక్కినదో
అమ్మ మీరు
జై కాంగ్రెస్, జై సోనియా గాంధీ, జై రాహుల్ గాంధీ, జై మల్లికార్జున ఖర్గే గారు.
బ్యానర్ దిక్కినా జర Sorry madam,
ఈనాటి దీక్షా కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ గారు, రాష్ట్ర ఇన్ఛార్జ్ వర్యులు రెస్పెక్టెడ్ మేడం మీనాక్షి నటరాజన్ గారు, అట్లాగే సెక్రటరీ ఏఐసిసి విశ్వనాథన్ గారు,
కూర్చోండి అమ్మా, కూర్చోండి, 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 అక్కడ కూర్చోండి, బేటా బేటా కూర్చోండి, కూర్చోండి, ఏం కాదు కూర్చోండి, వెనకాల కూర్చోమన్నా కూర్చోండి, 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 అట్లా కూర్చోండి, ఎక్కడ అక్కడ కూర్చోండి,
గౌరవ పెద్దలు హనుమంతరావు గారు, గౌరవ మంత్రివర్యులు దామోదర నరసింహ గారు, పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, వేదికపైనటువంటి వంశీచంద్ గారు, చిడమి శంకర్ గారు, ఈ యొక్క సభలో ఉన్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులకు, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకు, ఇతర నాయకులకు, సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, నాయకులకు అందరికీ, వివిధ హోదాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మోడీ గారు సోనియా గాంధీ గారి పేరు, రాహుల్ గాంధీ పేరు ED charge sheet లో నమోదు చేయడం జరిగింది.
కూర్చోండి, కూర్చోండి అమ్మా, కూర్చోండి, బయట బయట కూర్చోమని, ఏయ్ కూర్చోండి. We need to sit up to two actually. One two o'clock to బయట వన్ టు మినిమమ్ వన్ వన్ thirty.
ప్రతి చర్య వెనుక ఒక కారణం అంటూ ఉంటది. ఈ రోజున వీరిద్దరి గాంధీ కుటుంబ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లు చేర్చినటువంటి ప్రధాన ఉద్దేశం, మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో అతి తక్కువ సీట్లతోటి, కేవలం ఇరవై సీట్లతోటి కాంగ్రెస్ పార్టీ అధికారానికి రాలేకపోయింది.
कल तब बोलिए अभी आ रहा सीट साहिब हो रहा है मैं।
రేపు రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నటువంటి వాస్తవాన్ని గుర్తించే బీజేపీ ధ్వజం మొత్తం కూడా రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావద్దు అంటే ఈ గాంధీ కుటుంబం యొక్క ప్రతిష్టను మసకపార్చితే తప్ప మా బీజేపీ పార్టీకి వచ్చే ఎన్నికల్లో పుట్టగతులు ఉండవని తెలిసి దురుద్దేశపూర్వకంగా ఈ యొక్క ఈడీలో ఈడీ ఛార్జీలో పేర్కొనడం జరిగింది.
పెట్టినా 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 అయితే మైకు
అంటే ఇలా ఈడీ అయినా సిబిఐ అయినా IT అయినా ఇంకో అయినా కేసులు పెట్టి గాంధీ కుటుంబాన్ని, కాంగ్రెస్ కుటుంబాన్ని, నాయకుల్ని భయపెట్టే కార్యక్రమం చేయాలనుకుంటే అది వాళ్ళ యొక్క భ్రమ. ఎందుకంటే తెలిసి కూడా అసలు మోతీలాల్ నెహ్రూ గారు స్వాతంత్ర సందర్భంలో స్వాతంత్రం కోసం యావదాస్తిని మొత్తాన్ని కూడా సమాజానికి దారాదత్తం చేసిన వ్యక్తి మోతీలాల్ నెహ్రూ. ఇంతకు పెద్దలు పిసి చెప్పినట్టుగా మోతీలాల్ నెహ్రూ గారు కూడా తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండి జాతి విముక్తి కోసం యావత్ జీవితాన్ని దారదర్శిన వ్యక్తి. అంతేకాకుండా ఇందిరాగాంధీ గారు దేశ సమగ్రత కోసం శరీర ముక్కలైనా కూడా తూటాలకు బలేదని తెలిసి కూడా దేశం ఆనాడు దేశ సమగ్రత కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి. రాజీవ్ గాంధీ గారు కూడా దేశ ప్రతిష్ట కోసం ప్రపంచంలో దేశ స్థాయిని ప్రతిష్ట పెంచాలనేటువంటి ఆలోచనతోటి నిర్ణయాలు తీసుకొని మరి వారు కూడా జీవితాన్ని మొత్తం కూడా అదే సమాజం కోసం, ఇలా దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ. అంతేకాకుండా ప్రధానమంత్రి పదవి అంటే ఎవరికైనా మోజ ఉంటుంది, సర్పంచ్ కంటేనే మోజు ఉంటుంది. సోనియా గాంధీ గారు ఈ దేశ కోడలు. ప్రధానమంత్రి పదవి కాడదాకా వచ్చినా కూడా తిరస్కరించి ఈ దేశ ఆర్థిక పరిస్థితి గడ్డు పరిస్థితిలో ఉందని తెలిసి ఒక ఆర్థికవేత్తను మన్మోహన్ సింగ్ గారు గారిని ప్రధానమంత్రిని చేయడం జరిగింది. రాహుల్ గాంధీ గారు కూడా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా తిరస్కరించి మళ్ళీ మన్మోహన్ సింగ్ గారిని ప్రధానమంత్రి కంటిన్యూ చేయడం జరిగింది. అంతేకాకుండా రాహుల్ గాంధీ గారు దేశం ముక్కలు కావద్దు, కులాల పేరు మీద మతాల పేరు మీద దేశ సమగ్రత కోసం చెప్పని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర చేసి దేశాన్ని ఒకటిగా చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారు సమాజంలో ఉన్నటువంటి కులాల దామాషా పద్ధతిలో ఉద్యోగాలైనా చదువులైనా వాళ్ళ హక్కు కులగణన చేపట్టాలని చెప్పని నినదించి ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కులగణన చేయడం జరిగిందో అదే పద్ధతిలో ప్రధానమంత్రిని మోడీని హెచ్చరిస్తూ దమ్ము ధైర్యం ఉంటే భారతదేశం మొత్తంలో కూడా ఈ కులగణన చేపట్టి బీసీలైన అన్ని కులాల వాళ్ళు కూడా వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారం వాళ్లకు రిజర్వేషన్ హక్కు కల్పించాలని నినదించడం జరిగింది. ఇవన్నీ కూడా తప్పించుకోలేని కార్యక్రమాలు మోడీకి. అందుకనే అందుకనే ఈ కుటుంబం యొక్క ప్రతిష్టను దిగజార్చితే ఈడీలో సిబిఐలో పెట్టి భయపెడతారంటే ప్రాణత్యాగం చేసిన వాళ్ళు, యావత్ ఆస్తిని దారదత్తం చేసిన వాళ్ళు, సంవత్సరాల కొద్ది జైల్లో ఉన్నవాళ్ళు, ఇవాళ గాంధీ కుటుంబాన్ని మీ తరమవుతుందా వాళ్ళ ప్రతిష్ట మార్చడానికి, పరిస్థితి దిగజార్చడానికి? మోడీ ఇటువంటి వంద మోడీలు వచ్చినా, మోడీ ధ్వజం వచ్చినా ఈ రోజున మీరు ఏమీ చేయలేరు అనేది సుస్పష్టం. అందుకనే ఇవాళ ఈడీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు, మరి గతంలో మీరు ఈడీ కేసులు పెట్టిండ్రు, సువేందు అధికారులు ఏమైంది, అజిత్ పవార్ ఏమైంది, హిమంత బిశ్వాస్ ఏమైంది, అశోక్ చవాన్ ఏమైంది, ప్రఫుల్ పటేల్ ఏమైంది? ఇట్లా ఎందరి మీదనో కేవలం లొంగ తీసుకోవాలని రాజకీయ కారణాలతోటి రాజకీయ లబ్ధి కోసం వ్యవస్థల్ని వాడుతా ఉన్నారు, వ్యవస్థల్ని ధ్వంసం చేస్తా ఉన్నారు. అందుకే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఇందిరా కుటుంబమైనా, గాంధీ కుటుంబమైనా, కాంగ్రెస్ నాయకులైనా, కార్యకర్తలైనా ఒక్క తాటిపైన సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతిఘటిస్తారు. మీ నుంచి కాదు ఏమీ చేయలేరు. ఖచ్చితంగా రాజ్యాంగాన్ని కాపాడుతూ రాజ్యాంగం అంబేద్కర్ గారు చెప్పినటువంటి ఆశయాలకు, మహాత్మా గాంధీ ఆశయాలకు, గాంధీ కుటుంబం ఆశయాలకు ఖచ్చితంగా యావత్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. ఎటువంటి ఇటువంటి ఎన్ని బెదిరింపులు చేసినా లొంగే ప్రసక్తి లేదని చెప్పని నిర్ద్వంద్వంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని ఖండిస్తూ, మోదీ గారి యొక్క చర్యను ఖండిస్తూ ఖచ్చితంగా పోరాటం ఖచ్చితంగా పోరాటం చేస్తాం. యావత్ కోట్లాది మంది ప్రజలు ఇందిర కుటుంబం, రాహుల్ కుటుంబం, సోనియా కుటుంబానికి అండగా ఉంటామని చెప్పని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరూ కూర్చోండి ప్లీజ్. అన్న సంపత్ గారు, సంపత్ గారు జర కూర్చోండి. రమేష్ కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి. అందరికీ నమస్కారం.
స్వతంత్ర భారతదేశ చరిత్రలో డెబ్బై సంవత్సరాలుగా ఎన్నడూ లేనిది ఈ పదకొండు సంవత్సరాలుగా భారత మూల స్తంభాలైనటువంటి స్వేచ్ఛ, సమానత్వం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అన్నది లేకుండా భారతదేశంలో ఎక్కడ ఎప్పుడు ఈ పదకొండు సంవత్సరాల భారతీయ జనతా పార్టీ పరిపాలన ఎదిరించిన నరేంద్ర మోడీ, అమిత్ షాల నాయకత్వాన్ని తిరగబడిన వారి మీద రాజ్యాంగబద్ధ సంస్థలను ఉసుగొలిపి భయభ్రాంతులకు గురి చేసి లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. పదకొండు సంవత్సరాలుగా ఈ ప్రయత్నం నిరాఘాటంగా కొనసాగుతూ ఉంది, నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని పుణికి పుచ్చుకున్న ఏ భారతీయుడు కూడా లొంగడు అన్న వాస్తవాన్ని తెలియజేయడానికి వచ్చినటువంటి మంచి అవకాశం ఇది. ఈరోజు గాంధీ కుటుంబం మీద, కాంగ్రెస్ పార్టీ మీద ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా లొంగని పరిస్థితులలో ఇదే ఆరు నెలల క్రితం ఇదే ఈడీ ఆఫీసు ముందు ధర్నా చేసినాం మనం. ఆ రోజు జరిగినటువంటి వాదనలు కానీ, కోర్టులో సమర్పించినటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు కానీ పూర్తిగా నిర్ద్వందంగా ఈడీ పరిధిలోకి రావు అన్నటువంటి వాస్తవాలు స్పష్టమైనాయి. కానీ మళ్ళీ ఈరోజు ఛార్జ్షీట్ వేయడానికి గల కారణాలు ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది యావత్ భారత సమాజం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ నియంతృత్వ నరేంద్ర మోడీ, అమిత్ షాల స్వస్థలమైన గుజరాత్ కేంద్రంగానే రెండు రోజుల ప్లీనరీ చేసి యావత్ భారతదేశంలోని ప్రజలు గుజరాత్ను కేంద్రంగా అమిత్ షా నరేంద్రంగా రాహుల్ గాంధీ గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పినారు. ఈ గుజరాత్ గడ్డ నుంచే అమిత్ షా, నరేంద్ర మోడీ మీ భరతం పడతాం, మీ పునరా పునాదులను పెకిలించి వేస్తాం, కాంగ్రెస్ పార్టీని పునరుజ్జీవింపజేస్తాం అని చెప్పినటువంటి నాలుగైదు గంటల్లోనే ఎక్కడో మూలకు పడ్డ ఛార్జ్ షీట్ తెచ్చి ఎనిమిది గంటలకు ఛార్జ్ షీట్ ప్రకటించారు. అలా గుజరాత్ లో రాహుల్ గాంధీ గారితో పాటు కేసీ వేణుగోపాల్ తో పాటు మీనాక్షి మేడం కూడా అక్కడ ఉండాల్సి ఉండే, మేమందరం ఉన్నాం. ఆ రోజు ప్రతిజ్ఞ పూని కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి నరేంద్ర మోడీ, అమిత్ షాల నాయకత్వాన గుజరాత్ లోనే వీళ్ళ పునాదులు కదిలిస్తామన్న కొన్ని గంటల్లోనే ఛార్జ్షీట్ వేసిండ్రు. ఆస్తులు జప్తు చేస్తారు. అరే బాబా యాదరకులు గాంధీ కుటుంబం ఆస్తులు జప్తు చేస్తే, కాంగ్రెస్ పార్టీ ఆస్తులు జప్తు చేస్తే భయపడే పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ, భయపడే కార్యకర్తలు కాదు కాంగ్రెస్ కార్యకర్తలు. ఇది గాంధీ కుటుంబం రా, గాంధీ కుటుంబం వారసులం బిడ్డ. ఎదురిస్తాం, తిరగబడతాం, పోరాడతాం తప్ప వెనుకడుగేసే సమస్యలు లేదు అన్న వాస్తవాన్ని తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటు ఆస్తులు జప్తు చేస్తారట గాంధీ ఆస్తులు. అయ్యా, మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ వాళ్ళ వేల కోట్ల రూపాయల ఆస్తులను భారతదేశానికి అంకితం చేసిన కుటుంబంలో విశ్వాసం ఉంది. భారత న్యాయ వ్యవస్థ మీద న్యాయస్థానంలో కడిగిన ముత్యంలా బయటికి వస్తారు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అన్నటువంటి నమ్మకాన్ని, విశ్వాసాన్ని తెలియజేస్తూ చేస్తూ ఏ వేదిక ఉంటే ఆ వేదిక ద్వారా ఈ ప్రయత్నం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ ఒక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పేరు మీద అయ్యా, ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి గాంధీ కుటుంబానికి వచ్చిండొచ్చు, రేపు నీకొస్తుంది, రేపు నీకొస్తుంది, నీకొస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రాంతం చేసి అనగదొక్కే పరిస్థితులు వస్తాయి.
కొండా సురేఖమ్మ సురేఖమ్మ రావాల్సిందిగా
కనుక ప్రజాస్వామిక వాదులు, రాజకీయ పక్షాలు అందరూ కూడా ఈ ఉద్యమాన్ని కలిసి రావాల్సిన విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
మంత్రివర్యులు కొండా సురేఖ గారికి
జై హింద్, జై కాంగ్రెస్.
Thank you thank you Sampath అన్న.
నహీ చలేగి నహీ చలేగి అనాలి. మోడీ తేరా తానాషాహీ,
नहीं चलेगी, नहीं चलेगी,
మోడీ తేరా తానాషాహీ,
नहीं चलेगी, नहीं चलेगी।
ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వమా, నహీ చలేగి నహీ చలేగి
खबरदार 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 खबरदार। मोदी तेरी तानाशाही,
నహీ చలేగి నహీ చలేగి,
मोदी तेरी तानाशाही
మోడీ తేరీ తానాషాహీ.
नहीं चलेगी, नहीं चलेगी।
Thank you, నమస్తే, జై కాంగ్రెస్.
Thank you Thank you thank you Sampath అన్న. ఇప్పుడు సనత్ నగర్ నుంచి కోట నీలిమ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నిమిషం, రెండు నిమిషాలు. ఒక మైక్ ఇచ్చారు ఎంపీ సార్, మైక్.
माननीय ए आई सी सी इंचार्ज
పర్మిషన్ కూర్చోవాలి మీరు.
मीनाक्षी नटराजन जी, हमारे माननीय P C C president Mahesh Kumar Gaur ji, A I C C secretaries, मंत्रीगण, सबको मेरा नमस्कार, सलाम अलैकुम। अभी जैसे मेरे भाइयों ने कहा, क्या डराएगा बीजेपी हमें? कांग्रेस पार्टी है ये। भाइयों बहनों, जिस परिवार ने अपनी पूरी संपत्ति, अपनी पूरी जो भी उनके पास था, जिस परिवार ने उनका समय, उनकी संपत्ति, जिस परिवार ने उनकी जान तक इस देश को दी है, उस परिवार को क्या डराएगा ये मोदी, ये बीजेपी? भाइयों बहनों, आज के दिन देश के सामने एक बहुत महत्वपूर्ण मोड़ है। क्या हम अन्याय को सहते रहेंगे? जो मोदी अपने क्रोनी, जो ईडी और सीबीआई जैसे इन्वेस्टिगेटिव एजेंसीज को यूज करके एक राजनीतिक बदला जो लेना चाहते हैं कांग्रेस पार्टी से, क्या इसको सहते रहेंगे या फिर हम उठ के खड़े होंगे आज के दिन उस परिवार के साथ जिसने ये तपस्या की कि देश एक रहे, कि सबके साथ न्याय हो और सबके साथ सच्चाई हो। आज के दिन पूरे देश में ऐसे ही कई आंदोलन चल रहे हैं जिसमें कांग्रेस के काडर, कांग्रेस के लीडर और आम आदमी जुड़ रहे हैं, ये कहने के लिए कि हम हैं, हम हैं कांग्रेस के साथ, सोनिया अम्मा के साथ, राहुल गांधी के साथ। भाइयों बहनों, ये बदले की राजनीति बंद होगी और जरूर होगी और जल्द होगी। इनका कारण, जैसे हमारे महोदय पीसीसी प्रेसिडेंट ने अभी कहा, गुजरात में जो सम्मेलन हुआ, अभी थोड़े दिन पहले ए आई सी सी का सम्मेलन हुआ, उसका जो सक्सेस था वो इतना कामयाब था, तो बीजेपी को कुछ ना कुछ करना तो था। उनकी ये बदले की राजनीति वहां है। उनके बदले की राजनीति, जैसे मेरे भाइयों ने कहा, बिहार इलेक्शन के तरफ है। इन चार्जशीट में जो सेक्शन लगे हैं उसमें कोई सच्चाई नहीं है, फिर भी फिर भी हमारे सबसे सीनियर टॉप लीडर्स को टारगेट किया गया। क्या कांग्रेस इसको सहेगा? क्या हम चुप रहेंगे? क्या हमारी और सच्चाई की जीत होगी? इसलिए मेरे साथ कहो एक बार फिर, मोदी तेरी तानाशाही,
नहीं चलेगी, नहीं चलेगी,
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी,
अरे मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
जय कांग्रेस।
जय कांग्रेस।
बहुत बहुत धन्यवाद కోట నీలిమా जी।
ఒక ఒక
अभी मैं चाहता हूँ ఇప్పుడు కూకట్పల్లి ఇన్ఛార్జ్ బండి రమేష్ గారిని మాట్లాడవలసి ఉంటుంది.
బండి రమేష్ మైక్ అక్కడ మైక్ ఇస్తానమ్మా.
మైక్ పాస్ చేయండి అమ్మా, మైక్ పాస్ చేయండి.
హలో రాజు, క్లుప్తంగా క్లుప్తంగా
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో బీజేపీ మోడీ నాయకత్వంలో సాగుతున్నటువంటి అరాచకాలను, అక్రమాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఏదైతే మన నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియమ్మను, రాహుల్ గాంధీ గారిని ఛార్జ్ షీట్ లో చేర్చడానికి వ్యతిరేకంగా అందరం ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ ఏఐసిసి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి, మీనాక్షి నటరాజన్ మేడం గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, పెద్ద మంత్రివర్యులందరికీ, కార్యక్రమానికి విచ్చేసిన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మోడీ, ఈడీ, సిబిఐ వీరందరినీ గుప్పెట్లో పెట్టుకుని ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ నిర్బంధించాలని ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది.
కూర్చోండి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి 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 ప్లీజ్.
దాన్ని తిప్పికొట్టాలని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గత ముప్పై నూట ముప్పై చరి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కళ్ళు కూడా ఏమి చేయలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎంతమంది ఎంతమంది ఎదురొచ్చినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందు బలాదూరు కాక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మోడీ, అమిత్ షా ఈ కార్యక్రమం తీసుకున్నారో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మేము ఇవాళ
ఎన్ఎస్యూఐ స్వామి, ఎన్ఎస్యూఐ అధ్యక్షులు స్వామి
ఇది అంతమంది దాకా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు నిద్రపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఒక్కరే ఒక్కరు మాత్రమే ఒక్కరు మాత్రమే.
Thank you, thank you and all.
Thank you Ramesh అన్న. ఇప్పుడు నాంపల్లి ఇన్ఛార్జ్ ఫిరోజ్ భాయ్, మైక్ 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 ఫిరోజ్ భాయ్ మైక్ పాస్ చేయండి please. Nampally Congress party incharge Firoz Khan గారు.
అమ్మ ఇక్కడ రైట్ సైడ్ లో అందరూ వెనక జరిగి కొంచెం కింద కూర్చోవాలి.
ఫిరోజ్ భాయ్ ఫిరోజ్ భాయ్ సార్
Media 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 media
దయచేసి మీరు కూర్చోండి. ఏ బాబు కూర్చోండి, అందరు కూర్చోండి. మీరు అక్కడ వెనుకో ఎట్ట కనబడుతుంది మీకు? బాగా కూర్చోండి అమ్మా, రెండు నిమిషం దో మినిట్ అందరు కూర్చోండి, అక్కడ కూర్చోండి. ఏ బాబు విజయమ్మ కూర్చోండి, అక్కడ కూర్చోండి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కూర్చోండి, కూర్చోండి. ఏ బాబు వెనుకో బిడ్డ క్యా కర్ రే, కూర్చోండి. ఎక్కడ ఉంటే అక్కడ కూర్చోండి మీరు.
फिरोज भाई थोड़ा आगे आ जाइए।
పిచ్చ బయట.
సభకు
ఏ బాబు కూర్చోమ్మా, బయట. ఏ కండువా
కూర్చోండి, కూర్చోండి.
కూర్చోవా, ఎందుకు నిలబెట్టుకున్నారు మీరు?
ఫిరోజ్ భాయ్ शुरू करो, वहां से बोलो.
కూర్చోండి బిడ్డ, కూర్చోండి, అందరు కూర్చోండి.
रमजान राठौड़ जी जहाँ पे वही बैठिए आप।
నేను మళ్ళీ సీరియస్ గా చెప్తున్నా, ఎక్కడున్నారు అక్కడ కూర్చోండి దయచేసి. కూర్చోలేకుంటే మీరు వెనక్కి వెళ్ళండి, ముందు వాళ్ళు కూర్చుంటారు.
फिरोज भाई शुरू करो भाई.
మీరు కూర్చోవడం లేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది అక్కడ.
फिरोज भाई वहां से बोलो, वहां से बोलो.
కూర్చోండి అక్కడ, ఎవరు నిలబడకూడదు. ఏసాటం కూర్చోటం పూరా దిగినా.
चलिए, सबको नमस्कारम और आप सबको सलाम। आज का जो ये इशू है ये सारी दुनिया को मालूम है। ये जो केस डाले हैं वो डेलिबरेट है। राहुल गांधी जी, सोनिया जी, गांधी परिवार,
बोलिए बोलिए.
रोहित रोहित तू बात कर रहे बेटा आके
రోహిత్ కాముండమని చెప్పు.
फोटो से।
రోహిత్
ఏ కాసేపు ఆగండి. ఫిరోజ్ షా మన ఫిరోజ్ భాయ్ మాట్లాడు.
अरे दो मिनट रुको ना, बोलो बोलो बोलो।
आप बोला बोला बोला.
तो ये जो भी ईडी का केस है ये डेलिबरेट केस है, ये सारी दुनिया को मालूम।
ఏ బాబు, ఏ బాబు, ఏ ఏ చైర్మన్, చైర్మన్ కూర్చోండి మీరు. ఏ బాబు పీచర్లో కొంచెం కాదు బయట. ఎక్కడ అవకాశం దయచేసి.